అమ్మా, ఈసారి ఎలాగైనా సెట్ అయిపోద్దిలే, చెప్పిందే చెప్పుకో. అమ్మాయి ఫోటో పంపించమంటే అచ్చి రాలేదని పంపించలేదు. నూలు పేసుకెళ్ళొద్దు అంటావా? పర్లేదులే. అమ్మ అమ్మాయి వచ్చినట్టుంది, మళ్ళీ చేస్తాను. అచ్చు బాబోయ్, రీతు వర్మ మనోళ్ళు కాదు కదా. అమ్మ మామూలుది కాదు, సెట్ అయిపోతే అన్నవరంలో పెళ్లి పెట్టేస్తాను. హలో అండి, కూర్చోచ్చా? బాగున్నారండి? బాగోటం చాలా బాగుంటాయని.
బాగోకపోతే ఎక్కడ ఎందుకుంటాను?
సినిమాల కన్నా నిజంగానే బాగున్నారండి.
అందుకే సిరీస్లో తీసుకున్నారు కదా.
ఈ సిరీస్ గోల్ ఏంటండి బాబు? అంటే పెళ్లి చూపులు.
నా సినిమా.
అర్థమైంది. ఒక ఫోటో తీసుకుని వెళ్ళొచ్చా మీతోటి? అంటే selfie.
Sure.
Thank you madam. Oh sorry అండి, ఉంటాండి, ఉంటానే, బాయ్. ఎవడీడు పానకంలో పుడకలాగొచ్చాడు? ఎవడు బ్రో నువ్వు? నా ఒక్కడికే కనబడుతున్నావు, ఏంటి నాకు ఈ ఆఫరు?
అది తెలుసుకోవాలంటే జూన్ 6న జియో హాట్స్టార్లో దేవికా అండ్ డానీ చూసేయి.
ముగ్గు పిండి అట్లకి పనికిరాదు, నా వాటం పెళ్లి చూపులకు పనికిరాదని అమ్మొత్తనే ఉందా? రీతు వర్మ కావాలి నీకు.